ఏమైందయ్యా? కరవనీకి కుక్కలు తరుముతుండాయా, సంపనీకి శత్రువులు తరుముతుండారా? కచ్చితంగా వాడేనంటావా?
వాడే సార్. చింత నిప్పుల్లాంటి కళ్ళతో వేటాడొస్తున్న సింహంలా వాడు, వాడి నడక నేను మర్చిపోగలనా?
ఆ యాల వాణ్ణి సంపినానన్నావు కదరా.
తప్పైపోయిందయ్యా.
రేయ్, మనం కాటేసే పావులర్రా. మన కాటన్నా వాడి మీద పడాలా, వాని కర్రన్నా మన మీద వెరగాల. నాకు అబద్ధం చెప్పిన నువ్వు చావాలా. ఏయ్, వీడిని స్టేషన్ ముందు పడేయండి. ఎస్ఐ అడిగితే ఆదికేశవులకి అబద్ధం చెప్పినందుకు ఆదికేశవులే సంపినాడని చెప్పండి.
ఆఫ్టర్ ఆల్ ఒక కూలోడు కోసం వీడిని చంపారేంటండి?
ఆడు మామూలు కూలోడు కాదయ్యా. ఎవుని పేరు చెపితే మా గుండెకాయలు జారిపోతాయో, ఎవడు చిటికేస్తే ఈ ఇంటి పునాదులు కదుల్తాయో, ఎవని రాక కోసం ఈ ఊరి జనం వెయ్యి దేవుళ్ళకి మొక్కుతాండ్రో వాడే వాడే నా కొడుకుని నిలువునా సంపిన నా శత్రువు హరిశ్చంద్ర ప్రసాద్.
వాడికి ఇంత చరిత్ర ఉందా?
ఇంకా చాలా ఉందండి. ఆడెవడో కాదండి, సొయానీలు బావ సత్యమూర్తి కొడుకు.
బంధువులేగా, మరి భయపడ్డం దేనికి?
ఆయన దృష్టిలో వీళ్ళు బంధువులు కాదండి, రా బంధువులు. అసలు మ్యాటర్ నేను చెప్తాగా.
పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటట్టహాసము? ఎంత మరువ యత్నించినను మరుపునకు రాక హృదయ శల్యయమానములైన నీ పరిహారసారములే నా కర్ణపుటములు బయలు చేయుతున్నవే. అహో క్షీరావారాసిదిని తరాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య బౌరేయుండనై, నిజ భుజ వీర ప్రకంపిత చతుర్దశ భువన సువరేంద్రకు శత సోదరులకు అగ్రజుండనై, పరమేశ్వర పాదావిరత పరశురామ సద్గురు ప్రాప్త శతసహస్ర విద్యాపారియుండైన రాజేయునికి మిత్రుండనై, మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూసి ఒక్క ఆడది పరిచారిక పరివృతయై పగులబడి నవ్వుటయా?
అహో, తన పతులతో తుయ్యుడనగు నన్ను బావగా సంభావింపక సన్మానింపక గృహిణీ ధర్మ పరిచక్తయై లజ్జా విముక్తయై ఆ బంధక్షి ఎట్ట ఎదుట ఎలగేలి చెయ్యవలే. అవునులే, ఆ వయసు మారిన బామకు ఎగ్గేమి సిగ్గేమి. వంతు వంతున మగన ముందు ఒక మగనిని వత్సర బరియంతయు రెచ్చిన కనుపిచ్చితో పచ్చి పచ్చి వైభవముల కేలించు ఆలి గేలి చేసిన మాత్రమున హా నేనేల కటకట పడవలే. ఊర కుక్క ఉచితానుచిత జ్ఞానముతో నోరెత్తి కూతలిడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకము మూయ మూకుడుండునా? అయినను దుర్వ్యాజమును సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేలా రావలే. వచ్చి తినిపో విధి రక్త ప్రభాసోపేతమై సర్వత్రు సౌశోభితమైన ఆ మయ సభాభవనము మాకేల విడిది కావలే. అయినది పో అందు చిత్త సుచిత్ర విచిత్ర లావణ్య హోర్లలో ఈదులాడు దిగృక్షాపేక్ష మాకేల కలుగవలే. కలిగినది పో సజీవ జలచర సంతాన వితానమున కాలవాలమగు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే. మోపితిమి పో సకల రాజన్య కోటిన కోటింత కోటిప్త సప్త ప్రభా నీరాజితమగు ఆ మా పాద పద్మములు ఏలా అపభ్రంశమందవలే. ఏ తత్సమయమునకే పరిచారికా పరివ్రత అయిన ఆ పాతకి పాంచాలి ఏలా రావలే, వీక్షించవలే, పరిహాసించవలే.
ఈ ఒంగోలు జిల్లాలో దుర్యోధనుడి వేషం కట్టాలంటే మన హరిబాబు ఒక్కడేరా.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, నా దిష్టి, మీ నాన్న దిష్టి, ఆ దిష్టి, ఈ దిష్టి, అన్ని దిష్టి పోవాలి.
చాలేవే, నీ కొడుకేం దిష్టి తగలదు.
ఆ మీరే చూసారుగా రాత్రి వాడు ఎంతమంది పోడారో.
బాగా చేస్తే పొగడక తిడతారేంటి? పదరా, మన కోసం అంతా వెయిట్ చేస్తూ ఉంటారు.
అమ్మా, అన్నయ్యని నాన్నని చూస్తుంటే
పదవే, నీ దిష్టి తగిలేలా ఉంది. దా.
ఏం గురునాథం, స్టేషన్లో డ్యూటీ లేదా, ఇంటికొచ్చేస్తున్నావు?
ఏం పనుందయ్యా, పేరుకూళ్ళో పోలీస్ స్టేషన్ పెట్టారే గాని భూ తగాదాల దగ్గర నుంచి మొగుడు పెళ్ళాల గొడవల దాకా మీ దగ్గరికే వస్తున్నారు. ఇదేమిటని అడిగితే హైకోర్టులోనైనా తేడా ఉంటుందేమో గాని సత్యమూర్తి గారి తీర్పులో ఏమాత్రం తేడా రాదని చెప్తున్నారండి.
అంతా వాళ్ళ నమ్మకం.
అన్నం పెట్టి ఆదరించే వాళ్ళని నమ్మకపోతే జనం ఇంకెవరిని నమ్ముతారండి?
నువ్వు భలేవాడివయ్యా, నేనేం పెట్టానని.
డెబ్బై ఎకరాల మెట్ట, నూట ఇరవై ఎకరాల మాగాని పది నిమిషాల్లో పంచిపెట్టారు. అరెకరం తప్ప అరకాసు లేకుండా నిలబడ్డారు. ఇంకా ఏం పెట్టాలండి?
ఇక్కడే నిలబడితే ఇతను నన్ను ఇలా పొగుడుతూనే ఉంటాడు గాని నువ్వు పదరా.
తండ్రికి తగ్గ తనయుడు.
నమస్కారం. నమస్కారం. బాగున్నారా? నమస్తే. నమస్కారం. నమస్తే. అంతా కూర్చోండియా. ఏడుకొండలు, ఆరోగ్యం ఎలా ఉంది?
పర్వాలేదయ్యా, కొంచెం నీరసంగా ఉంది.
డాక్టర్ గారు ఇచ్చిన మందులు టైంకి వాడు, అదే తగ్గిపోతుందిలే.
అట్టగానే.
హరిబాబు పోస్ట్. నమస్తే అండి.
నమస్తే. ఏమిట్రా అది?
అదే నాన్నగారు, మొన్న బ్యాంక్ ఇంటర్వ్యూకి వెళ్ళాను కదా, అందులో సెలెక్ట్ అయ్యాను.
ఒరేయ్, మన హరిబాబు బ్యాంక్ ఆఫీసర్ అవుతాడట్రా.
బాబు, మా అందరికి నువ్వే లోన్లు ఇవ్వాలా?
ఇంతకీ పోస్టింగ్ ఎక్కడ్రా?
తెలియదు నాన్నగారు.
సరే. ఏంటయ్యా మీ విషయం?
మా విషయం ఏముండదండి, మగోళ్ళకి నాలుగు రూపాయలు, ఆడవాళ్ళకి రెండు రూపాయలు కూలీ పెంచమని రెండేళ్ల నుంచి అడగతానే ఉన్నాం. మోతుబరులు మాత్రం పావలా కూడా పెంచింది లేదు.
అవునండి, ఉప్పు పప్పు రేట్లు నెల నెలా పెరుగుతున్నాయి కానీ సంవత్సరాలు బట్టి అడుగుతున్నా మా కూలి రేట్లు మాత్రం పెరగటంలా.
గట్టిగా అడిగితే కమ్యూనిస్టు అంటున్నారు.
భూస్వాముల పెత్తందారీ యుగంలో కడుపు కాలిన ప్రతి ఒక్కడూ కమ్యూనిస్టేనయ్యా.
రేట్లు పెంచేదాకా కూలికి వెళ్ళమయ్యా.
ఏకపక్షంగా ఏ నిర్ణయమూ తీసుకోవద్దు, వాళ్లతో నేను మాట్లాడతాను.
ఏందిరా ఏందిరా వాడు మాట్లాడేది? మనం తిన్న పళ్ళెంలో మిగిలిన ఎంగిలి తినడానికి కూడా లైను కట్టే లేబర్ నా యాళ్లని పది మందిని వెనకేసుకుని తిరుగుతూ ఎర్ర జెండా చేత్తో పట్టుకోగానే నాయకుడైపోయాడా సత్యమూర్తి.
మీ బావ కదా అని మీరు ఊరుకుంటున్నారు.
మనతో కలిసొచ్చేది బంధుత్వం గాని మనతో కలబడేది బంధుత్వం కాదయ్యా.
ఆయన కూడా ఇలాగే అనుకుంటున్నారండి.
ఈయాల కూలీ రేట్లు పెంచమంటారు, రేపు భూములు పంచమంటారు, ఎల్లుండి నీ ఇల్లు నాదేనంటారు. రే సాయిలో
అన్నా,
కోతకొచ్చిన పొలం కొయ్యినన్నోళ్ళ పీక కోసే, తలకాయలు తెగినా పర్వాలేదు, మన పని కావాలా.
అట్టాగే అన్నా.
ఏమండి, ఎందుకండి కూలి వాళ్ళ పొట్టకొట్టడం? వాళ్ళు అడిగింది ఇవ్వచ్చు కదా.
నువ్వు మీ నాయనకి పుట్టుండావా లేక మీ ఇంట్లో పాలేరికి పుట్టుండావా? పోలాపలికే.
రేయ్, పది నిమిషాల్లో అందరూ ట్రాక్టర్ ఎక్కాలి.
మా సత్యమూర్తి అయ్య గారు చెప్పేదాకా మేము పనిలోకి రాము.
వాడెవర్రా చెప్పడానికి? ఇక్కడ చెప్పాల్సింది చేయించాల్సిందంతా మా అయ్యగారే. రేయ్, ఎక్కించండి రా వాళ్ళని.
ఏయ్, ఆగండి ఆగండి, ఎందుకు కొట్టుకుంటున్నారు? ఆగండి, నేను చెప్తున్నాను, ఆగండి, ఆగండి.
పనిలోకి రామన్నామని దౌర్జన్యంగా లాక్కెళ్తున్నారు బాబు.
దౌర్జన్యం చేయడం తప్పు.
ఏందిరా తప్పు? దీనంతటికి కారణమైన నీ బాబును ట్రాక్టర్ ఎక్కించలేదు చూడు, అదిరా తప్పు.